ప్రాణం పోయిన వృషభ రాశి వారు డిసెంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. వెంటనే తెలుసుకోవాల్సిన నిజం. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారుంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశిగా చూస్తాం. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి వారు డిసెంబర్ మాసంలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు తేదీలు బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో దాగి ఉన్న ఒక శక్తి అయితే బయటకు రాబోతుంది. ఈ శక్తి కారణంగా వృషభ రాశి వారి ఇంట్లో ఈ తేదీల నుండి కూడా అదృష్టం అయితే ప్రారంభం కాబోతుంది. అలానే ఈ మూడు తేదీల్లో మీరు ఒక పని అయితే ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఈ పని కనుక చేసినట్లయితే ఇక మీ ఇంట్లో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో అది మీకు తెచ్చిపెట్టే అదృష్టాన్ని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అయితే వృషభ రాశి వారికి రంగాల వారీగా ఏర్పడే ఫలితాలు చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలించే స్థితిలో ఉన్నాయి. వ్యాపార పరంగా మీరు ఎంతో కాలంగా వ్యాపారాలు మార్పు చేయడానికి కానీ లేదా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఏవైనా ప్రయత్నాలు చేస్తూ ఆటంకాల ద్వారా వెనక్కడుగు వేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా తొందరలో అనుకూలించబోతున్నాయి. వ్యాపార విషయంలో కోరుకున్న విధంగా లాభాలను అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా చాలా తెలివిగా తీసుకుంటారు. మీరు ఏ విధంగా అంచనాలు వేసి తీసుకుంటారో అవి అచ్చం అలానే జరగటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు ఈ మాసంలో మీ యొక్క కష్టానికి తగిన గుర్తింపు అయితే లభించబోతుంది. నగదు లేదా నగదు రహిత బహుమతుల ద్వారా ఖచ్చితంగా మీరు గుర్తింపు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా తొందరలోనే అనుకూలించే అవకాశం అయితే కనిపిస్తుంది. వృషభ రాశివారు మీలో మీరు బాధపడిపోయే తత్వం ఏదైతే ఉందో దాన్ని మార్చుకోండి. కొన్ని సందర్భాల్లో ఇతరుల గురించి మీరు ఎక్కువగా ఆలోచించేస్తూ బాధపడిపోతూ ఉంటారు. కానీ అవతలి వ్యక్తులు మాత్రం మీ గురించి అస్సలు పట్టించుకోరు. అలాంటి వ్యక్తుల గురించి ఆలోచించి బాధపడుతూ మీ యొక్క సమయాన్ని అయితే వృధా చేసుకోకండి. కొంతమంది వ్యక్తులు ఈ సమయంలో మీ దగ్గరకు మీ యొక్క డబ్బును కానీ మీరు సంపాదించినటువంటి పరువు ప్రతిష్టలు పలుకుబడి ఏదైతే ఉందో దాన్ని చూసే మీ దగ్గరకు వస్తారు. అలాంటి వ్యక్తులు మాత్రం అస్సలు దగ్గరికి రానివ్వకండి.
ఎందుకంటే వారు తమ అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి వస్తున్నారు తప్ప మీ మీద ఎటువంటి ప్రేమాభిమానాలు ఉండవు. అలానే వృషభ రాశి వారు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఈ నిర్ణయాల విషయంలో అనుకూలత ఉంటుందని చెప్పుకున్నాం కదా. కానీ కొంతమంది మాత్రం మీ నిర్ణయాలు తప్పుదోవ పట్టించే విధంగా అలా కాకుండా ఎలా చేస్తే బాగుంటుంది కదా అని సలహాలు ఇస్తున్నట్టు కావాలని మీ నిర్ణయాలు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. కాబట్టి బయట వ్యక్తుల యొక్క సలహాలు కూడా ఈ సమయంలో తీసుకోకపోవడమే మంచిది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం మీరు కష్టపడ్డ కష్టానికి తగిన ఫలితం లభించబోతుంది. విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు కానీ లేదా ఏదైనా కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశాల కొరకు పరీక్షలు రాశారో వాటిలో అనుకున్న విధంగా ఉత్తీర్ణత సాధించి మీరు కోరుకున్న కోర్సుల్లో, కోరుకున్న ప్రదేశాల్లో విద్యాభ్యాసం అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం చాలా వేగంగా ముందుకు సాగుతాయి. దానికి కావలసినటువంటి పత్రాలు లభించడం, అలానే కావలసిన ఆర్థిక సహాయం కూడా తొందరలో లభిస్తుందని చెప్పుకోవచ్చు. కెరియర్ వారీగా చూసుకున్నట్లయితే కెరియర్లో మంచి అభివృద్ధి అయితే కనిపిస్తుంది. కానీ కెరియర్ పరంగా కొన్ని ఒడిదుడుకులు కూడా ఖచ్చితంగా ఎదురవుతాయి. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఈ ఒడిదుడుకులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటికి భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. కెరియర్ విషయంలో నెంబర్ వన్ స్థానంలో సెటిల్ అవుతారు. ఈ రాశి వారికి సహజంగా శుక్రుడి యొక్క అనుగ్రహం కారణంగా కళల్లో మంచి ప్రావీణ్యం, ఆసక్తి రెండూ కూడా ఉంటుంది. కళారంగంలో మాత్రం వీరికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు ఎవ్వరికీ ఉండవని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. విద్యార్థులు కూడా చిన్న దశ నుండి అంటే చిన్ననాటి నుండి కూడా ఏదో ఒక కళల్లో మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా చాలా వాక్ చాతుర్యంతో ప్రవర్తిస్తారు. ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని పెంచుకుంటారు. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకునే వారికి ఇది బాగా కలిసొచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో గొప్ప గొప్ప ప్రాజెక్టుల్లో అవకాశాలు దక్కించుకుంటారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అధిక పెట్టుబడి అయితే అంతగా అనుకూలంగా లేదు. అయితే డిసెంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మీ ఇంట్లో ఉన్నటువంటి శక్తి అంటే అమ్మవారు లేదా మీ ఇంటిపై మీ యొక్క కులదైవం అనుగ్రహం అనేది ప్రారంభం కాబోతుంది. ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, మనం ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా కులదైవం అనుగ్రహం లేకపోతే అక్కడ ఏ పని కూడా సఫలం అవ్వదు. ఎంతమంది దేవుళ్ళు పూజించినా ఇంటి దైవం అనేది మనకి ఖచ్చితంగా అవసరం. అయితే ఇప్పటి నుండి కూడా అమ్మవారు లేదా కులదైవం మీ ఇంటిపైన చల్లని చూపు అయితే చూపించబోతుంది. ఈ కారణంగా మీ ఇంట్లో ధనానికి కానీ లేకపోతే ఆరోగ్యానికి కానీ సిరి సంపదలు కానీ ఎలాంటి లోటు ఉండదు. కుటుంబంలో ఏవైనా వివాదాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భార్యాభర్తలు ఎవరైతే విడాకుల వరకు కూడా వెళ్ళిపోవాలి అనుకున్నారో అటువంటి వారు తమ నిర్ణయాలు విరమించుకొని మరలా కలిసి జీవించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే సంతానం లేక బాధపడే వారికి సంతాన విషయంలో శుభవార్తలు కానీ సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయి. దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడతారు. ఈ విధంగా అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. ఈ మూడు రోజుల్లో మీరు ఖచ్చితంగా ఒక పని అయితే చెయ్యండి.
ఈ మూడు రోజులు ప్రారంభమయ్యే ముందు అంటే పదిహేడవ తారీఖు మంగళవారం వచ్చింది కాబట్టి పదహారు సోమవారం గుమ్మాలు కడిగేసుకొని ఇంట్లో బూజులు ఉన్నట్లయితే దులిపేసుకోండి. పద్దెనిమిదవ తారీఖు మరలా గడపలన్నీ కడుక్కొని గడపలకి పసుపు మొత్తం రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఇదేంటంటే అమ్మవారిని మన ఇంట్లోకి రమ్మని ఆహ్వానించినట్టు సూచిక. తర్వాత ఆ మూడు రోజులు కూడా కుదిరినట్లయితే ఇంట్లో ధూపాన్ని వేయండి. ఒకవేళ కుదరని పరిస్థితిలో ఏదో ఒక్క రోజైనా వేయడానికి ప్రయత్నించండి. ఇలా ధూపాన్ని వేసేటప్పుడు సాంబ్రాణి పొడితో పాటు కొంచెం పసుపును అలానే ఆవు నెయ్యిని వేయండి. ఈ విధంగా వేయడం ఎంతో శుభప్రదం. పసుపు వచ్చేటువంటి ఏదైతే వాసన ఉందో దాని ద్వారా అమ్మవారు ఎంతో పులకరించిపోయి మన మీద ధనవర్షాన్ని అయితే కురిపిస్తారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ధూపాన్ని వేయడం అనేది చాలా మంచిది. అమ్మవారి యొక్క కటాక్షాన్ని, కులదైవం యొక్క కటాక్షాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అయితే కుదిరిన వారు ఈ మూడు రోజుల్లో కూడా ఈ ధూపాన్ని వేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా మూడు రోజులు కూడా ఆవు నేతితోనే ఇంట్లో దీపారాధన చేసుకోవాల్సి ఉంటుంది. పద్దెనిమిదవ తారీఖు నుండి దీపారాధన చేసేటప్పుడు గవ్వను వేసుకోండి. సాయంకాలం మరలా దాన్ని మరుసటి రోజుకి కానీ శుభ్రపరిచేసుకుని ఇలా మూడు రోజులు పూర్తయిన తర్వాత దాన్ని మీ డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. ఇక డబ్బు ఇంట్లోంచి బయటకు వెళ్ళమన్నా కూడా వెళ్ళదు. డబ్బు అనేది మీరు పెట్టుకున్న లాకర్లు అంతా నిండిపోతూ ఉంటుంది. అంత అదృష్టాన్ని అయితే ఈ పరిహారం ద్వారా మీరు ఖచ్చితంగా పొందుతారు. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీకు రెండు వారాల్లోనే మార్పు అయితే కనిపిస్తుంది. అలానే కుదిరినట్లయితే దుర్గామాత ఆరాధన చేయడం లేదా కులదైవ దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.